వేదిక మీద ఉన్న పెద్దలు, కుటుంబ సభ్యులు, ముస్లిం సోదరులందరికీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పెద్దలకు, నా ముందున్న నా మిత్రులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఇంచి మంచి కార్యక్రమానికి రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అనే విధంగా మనం చెప్పుకుంటుంటాం. కానీ ఇప్పుడు అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అనే విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా గొప్ప విషయం అని చెప్పచ్చు. ఇలాంటి ఆలోచన ఎంతో మందికి తక్కువ ఆలోచనలు వస్తుంటాయి. కానీ ఈ ఆలోచన వచ్చిన వాళ్ళకి చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పేసి నేను చెప్పచ్చు. ఎన్నో కోట్ల జనాభా ఉన్న మనుషులు మనం అందరూ ఉన్నాం. కానీ ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా ఎంతో మంది జనాభాలు అన్ని మతస్థులు అన్ని కులాలు ఉన్నాం. కానీ ఇలాంటి ఆలోచన కొంతమందికి ఉందంటే వాస్తవంగా వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు నేను చెప్పుకుంటున్నా. రెడ్ డ్రాప్, ఎర్ర చుక్క, తెలుగులో ఎర్ర చుక్క, డ్రాప్ని చుక్క అంటారు. పదమూడు సంవత్సరాల నుంచి ఈ రక్తదానం అనే కార్యక్రమాన్ని చేస్తున్నారంటే ఆ రక్తదానం చేయించే వాళ్ళకి, ఆ రక్తం ఇచ్చే వాళ్ళకి కూడా మరొకసారి వాళ్ళకి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రక్తదానం అనేది దాని వాల్యూ ఎప్పుడు తెలుస్తుందంటే హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు రక్తం చాలా తక్కువ ఉంది, ఎమర్జెన్సీగా రక్తం మీరు ఇవ్వకపోతే ఈ ప్రాణం చనిపోతుంది అని అప్పటికి అప్పుడు రక్తం అనేది వాల్యూ తెలుస్తుంది. అప్పుడు అనుకుంటాం కొన్ని గ్రూప్ నిజంగా ఓ ఉండొచ్చు, బి ఉండొచ్చు, అన్ని విధాలుగా గ్రూపులు ఉంటాయి. దీంట్లో రక్తంలో కూడా కొన్ని గ్రూపులు దొరకాలంటే చాలా తక్కువ.
అలాంటిది అన్ని అందరూ కలిసి వాళ్ళు వాళ్ళు ఏ గ్రూపుకు చెందిన వాళ్ళు అనేది వాళ్ళు గుర్తించి అన్ని గ్రూప్ గ్రూప్ గ్రూపులు ఉన్న వాళ్ళకి రక్తం ఒక దగ్గర ఏర్పాటు చేసి ఆ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకి పలానా రక్తం కావాలా అని చెప్పేసి ఆ సంస్థకి ఫోన్ చేస్తే ఏ రక్తమైనా ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం ఇది వాస్తవం అంటే రెడ్ డ్రాప్కి సెల్యూట్ అని నేను చెప్తున్నా. ఆ ప్రాణాన్ని కాపాడేదానికి ఎవరైనా తోబుట్టు ఉన్నారా, లేదంటే ఎవరైనా ఫ్రెండ్షిప్లో ఉన్నారా? ఆ రోజు ఆ టైం ఎతికేదానికి టైం అయిపోతుంది, ఆడ ప్రాణం పోతుంది. కానీ ఒక సంస్థ ఇంత బ్రహ్మాండమైన ముందుకొచ్చి ఈ రక్తదానము అనే చెప్పాలంటే వాస్తవంగా అన్ని దానాలకన్నా గొప్పది రక్తదానం. కాబట్టి మీరు ఇలాంటి సేవ కార్యక్రమం ఆ దేవుడిచ్చిన వరం అని చెప్పేసి నేను చెప్పచ్చు. ఆ ఆలోచన రావాలన్నా కూడా ఆ దేవుడిచ్చిన వరమే. కాబట్టి అలాంటి వరం ఈరోజు పదమూడవ సంవత్సరానికి నాతో పాటు మీరు పాలు పంచుకోవడం కూడా నేను అదృష్టంగా భావిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా నేను ఎప్పుడు చెబుతుంటా, నా రాజకీయం ఒక్క కులముతో రాజకీయం చేయను, అన్ని కులాలు అన్ని మతస్థుల వాళ్ళతో రాజకీయం చేస్తా, అందరూ సమానమే అని చెప్పేసి నేను ఎప్పుడు చెప్తుంటా. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళు నా రక్తం కోసినా కూడా ఎర్ర రక్తమే కనబడుతుంది, కానీ అది ముస్లిమ్స్ రక్తము హిందూ రక్తం అనేది ఏమైనా కనబడుతుందా? రెండు రక్తాలు మేము పెడదాం, ఆ రక్తంలో హిందూ ముస్లింలు ఎవరైనా గుర్తుపడతారా? కానీ అది కాదు. కాబట్టి మనమందరూ సమానమే అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఆ దేవుడు మీతో పాటు గుంతకల్ నియోజకవర్గానికి నన్ను ఎమ్మెల్యేగా పంపించడం నేను అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. కొన్ని విషయాల్లో ఈ కమ్యూనిటీ హాల్ విషయంలో వచ్చినప్పుడు కూడా నేను ఎన్నో చెప్పా, మీరు మన కులస్తులకి అందరికీ మంచి చేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా నేను సహాయం చేస్తానని చెప్పేసి మీ ముందు చెప్పాను. కాబట్టి అదే రీతిగా నేను ఆ రోజు వచ్చినప్పుడు ఈ హాల్కి నాకు తెలియక భూత్ బంగ్లా లెక్క ఉండే, ఈరోజు చూస్తుంటే ఆ వాతావరణమే చాలా ప్రశాంతంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నా మనసు చెప్తుందని చెప్పి ఈ ఈ సందర్భంగా నేను చెప్తున్నా.
కాబట్టి ముస్లిం సోదరులారా, ఎంతో మంది నా విషయానికి చెప్పినా ఆయన ఫలాంటి ఆయన వస్తే దౌర్జన్యాలు జరుగుతాయి, ఆయన వస్తే ఎన్నో ఇబ్బందులు కలుగుతాయని చెప్పి ఎంతో మంది మప్పి పెట్టినా కూడా కొంతమంది ఆ ముస్లిం సోదరులందరూ కూడా మా పార్టీలో ఉన్నారు, ముస్లిమ్స్ ఈరోజు మా పార్టీకి వచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా గెలుస్తానని చెప్పేసి ఎంతో వాళ్ళు పలపాలు పలికినా కూడా నేను అనుకున్నా మా ముస్లిం సోదరులు గుమ్మనూరు జయరాంని ఎప్పుడు ప్రేమిస్తుంటారు, ప్రేమిస్తుంటూనే ఉంటారని చెప్పేసి నేను అనుకున్నాను. కాబట్టి ఈరోజు వాస్తవంగా అంటే అందరూ కలయిక, అందరూ ఆశీర్వాదం వల్ల నేను ఈ గుంతకల్లో ఎమ్మెల్యేని అయ్యానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అన్ని అందరి వర్గాల వారికి కూడా మంచి చేసేదానికి అదృష్టంగా నేను పంపించాడు. కాబట్టి మన ముస్లిం సోదరులు కూడా ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఇల్లు స్థలాలు లేవు, చాలా బీద పరిస్థితుల్లో ఉన్నాడు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మన సోదరుడు ఇస్మాయిల్ ఏం రైమాన్, నాకు రైమాన్ అన్న వాస్తవం అంటే ఆ కుటుంబంలో వాళ్ళ నాన్న నుంచి కూడా నాకు పరిచయం. ఎంతో మంది వచ్చినా కూడా ఎంతో మంది వాల్మీకి సోదరులు వస్తుంటారు, ఎంతో మంది రౌడీలు రౌడీలు కూడా చూసింటారు. కానీ నేను ఆ ఊరికి పోయిన తర్వాత ఒక కొంత సొంత కుటుంబ సభ్యుడు నా తమ్ముడు అనే విధంగా వాళ్ళ నాయన నన్ను చూసుకున్నానంటే నేను వాస్తవంగా అంటే ఆ ఏరూరికి పెద్ద ఆయన ఆ రోజుల్లోనే నన్ను ప్రేమించాడు పెద్ద ఆయన. ఇప్పుడు కూడా అనుకుంటుంటా ఆయన ఒక మంచి దృఢంగా ఉన్న పెద్ద ఇది మనిషి, పర్సనాలిటీ. ఆ పర్సనాలిటీ చూస్తుంటే కారణ జన్ముడు అన్నట్లు ఉంటాడు ఆ పెద్ద ఆయన. కాబట్టి అలాంటి ప్రేమ మీ అందరు ప్రేమ కలియక అదృష్టంగా భావిస్తున్నా. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా నేను మీకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటాను. అదేవిధంగా ఎన్నో విషయాలు చెప్తున్నా, అన్ని విధాలుగా అన్ని విషయాలకి కానీ రాజకీయంగా కానీ ముందుకు తీసుకునే జవాబారి నేను తీసుకుంటానని చెప్పేసి ముస్లిం సోదరులకి అన్ని విధాలుగా నేను చెప్తానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నా.
ఇది కాకుండా బీద పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేను అండగా ఉంటా. ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గర రండి, పనిచేసి పెట్టే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఈరోజే మన పెద్దన్న ఆధార్ కార్డులు అన్ని జమ చేసుకున్నాం. బీద వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారికి స్థలం కేటాయించి ఇల్లు కట్టిస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి సాయం చేసినట్లు ఉంటుందని చెప్పడం కాబట్టి ఖచ్చితంగా అన్నా నేను ఆర్డీఓ గారితోనో ఎంఆర్ఓతో మాట్లాడి స్థలాలు ఇప్పించే కార్యక్రమం నేను చెప్పిస్తానని మీకు మాటిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. వన్ ఆర్ టూ డేస్లో కూడా నువ్వు ఆర్డీఓ ఎంఆర్ఓతో మాట్లాడి ఎక్కడైనా స్థలాలు మనకు ఉంటే ఖచ్చితంగా ఎన్ని ఉన్నావో చూసి ఏర్పాటు చేసేదానికి నేను ఖచ్చితంగా ముందుకుంటానని చెప్పి మీ అందరికి మాటిస్తూ, ఇలాంటి కార్యక్రమం నన్ను పిలిచి మీతో పాలు పంచుకోవడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మన సోదరుడు ఇంకా ముందుకు తీసుకుపోయి అన్ని కులాల వారికి, అన్ని మతస్థుల వారికి ఈరోజు సేవ చేస్తున్నాడు కాబట్టి అలాంటి సేవ చేసే తమ్ముడికి ఎల్లవేళ మీరు అందరూ సహాయ సహకారాలు అందించాలని, ఎప్పుడు కూడా తమ్ముడిని ఆశీర్వదిస్తారని చెప్పేసి నేను ఇలాంటి కార్యక్రమం మేము ఇంకా ముందుకు తీసుకుపోవండి అని చెప్పేసి మనస్ఫూర్తిగా తమ్ముడిని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
Thank you sir.
Thank you.
Hyderabad అరవై ఐదు, ఒకటి కాదు రెండు కాదు. Blood, platelets, plasma, white blood cells ఏమున్నాయో అన్ని ఇచ్చిన ఏకైక వ్యక్తి రెండు వందల అరవై ఐదు సార్లు మన గోపరాజు శ్రీనివాస్ అన్న గారు.
Thank you నమస్తే. అన్న అన్న రన్.
చాలా చాలా thank you sir. మీరు ఎంత దూరం నుంచి వచ్చేసినందుకు మాకు చాలా thanks కోరుతున్నాం. Please sir, thank you sir. మరి అలాగే ఎమ్మెల్యే గారిని ఇన్వైట్ చేయడంలో.